హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నానండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు ఒక మంచి సోప్ని అయితే పరిచయం చేయడానికి వచ్చానండి. అదేంటంటే మనకి ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది, బ్లాక్గా ఉన్న వైట్ అవుతారండి. అయితే నేను ఇంతకుముందు మ్యారేజ్ కంటే ముందు చాలా వైట్గా ఉన్నానండి. మ్యారేజ్ కంటే కూడా కాదు, డెలివరీ కంటే ముందు కూడా చాలా వైట్గా ఉన్నాను. డెలివరీ టైంలో ఏమైందంటే నాకు బ్లడ్ చాలా తక్కువగా ఉందండి. బ్లడ్ తక్కువ ఉంది, ఎక్కించాలనేసి చెప్పారు. అయితే తినమన్నారండి. 7 మంత్స్కి వెళ్తే మంచిగా తినండి, ఇటు 3 మంత్స్లో మంచిగా వస్తుంది అని చెప్పి అన్నారు. కానీ నాకు తినడం అంటే ఇంట్రెస్ట్ ఉండదండి. అంటే కనీసం పల్లి పట్టి కూడా ఎక్కువ తినేదాన్ని కాదు, ఎప్పుడో ఒకటి తినేదాన్ని. ఫ్రూట్స్ కూడా తినలేదు. అలా ఫ్రూట్స్ తినకపోవడం, ఏది సరిగ్గా తినకపోవడం వల్ల బ్లడ్ అయితే చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను లోపల ఉన్న బేబీకి ఇద్దరికి సరిపోవాలి కదా, అలా తినలేదండి. అందుకోసం అయితే బ్లడ్ చాలా తక్కువగా ఉంది, ఇబ్బంది అవుతుంది అనేసి మా హస్బెండ్ది మా వాళ్ళది అయితే అందరిది టెస్ట్ చేశారండి. నా బ్లడ్ తోటి అయితే మ్యాచ్ అవ్వలేదు. వీళ్ళొక బ్లడ్ ఇస్తే వీళ్ళ బ్లడ్ ఇస్తే వీళ్ళు నాకు బ్లడ్ బ్యాంకులో బ్లడ్ అయితే తెప్పించారండి. హాస్పిటల్లో ఆ బ్లడ్ అయితే ఎక్కించారు. ఫస్ట్ డెలివరీ టైంలో 1 బాటిల్ అయితే ఎక్కించారు. బట్ నెక్స్ట్ సెకండ్ టైం కూడా సెకండ్ బాబు టైం కూడా అలాగే ఎక్కించారండి. అప్పుడు సెకండ్ టైం అయితే మరీ 2 బాటిల్స్ అయితే ఎక్కించారండి. ఆ 2 3 మొత్తం 3 బాటిల్స్ అయితే ఎక్కించారు. అందువల్ల నేనైతే చాలా బ్లాక్ అయిపోయాను. అసలు నన్ను నేనే గుర్తుపట్టుకోలేనంత బ్లాక్గా అయ్యాను. చాలా ఇబ్బందిగా అనిపించింది అండి ఫేస్ చూసుకుంటే కూడా. కొన్ని టిప్స్ అయితే యూస్ చేశాను యూట్యూబ్లో చూసి, కొంచెం పర్వాలేదు అన్నట్టుగా ఉంది. కాకపోతే మామూలుగానే అయ్యింది కదా ఇక ఎలా అనేసి నేనైతే మళ్ళీ ఆలోచిస్తున్నానండి. ఇంతలోనే అమ్మ వర్క్ చేసే దగ్గర ఈ సోప్ గురించి అయితే చెప్పారంట. అమ్మ నాకు అయితే చెప్పిందండి. నాకు అమ్మకి చదువు రాదు కదా, తను పేరు చెప్పడానికి రాదనేసి దాన్ని అయితే ఫోటో తీసుకొని వచ్చి నా దగ్గరకు వచ్చినప్పుడు అయితే నాకు చూపించారు. నేనైతే తీసుకున్నానండి. నేనైతే ఆ ఫోటో తీసుకొని <clears throat> natural చూశానండి. మీషోలో సెర్చ్ చేశాను. అంటే అది ఆన్లైన్లో దొరుకుద్దా అంటే అని చెప్పారంట అమ్మకే తను. అయితే సర్లే అనేసి నేను మీషో ఇప్పుడు బాగా ఉంది కదండి, మంచిగా ఏదైనా దొరుకుతుంది కదా అనేసి నేనైతే మీషోలోనే సెర్చ్ చేశానండి. మీషోలో కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ ఉంది. ఇది బయటనైతే దొరకదండి ఈ సోపు, అది మొత్తం ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఎందుకంటే ఈ సోపు ఇంకా బయట షాప్లలోకి అయితే రాలేదంట, ఆన్లైన్లోనే వస్తుంది కదా, అందుకోసమే ఎవరైనా ఆన్లైన్లో పెట్టుకుంటే ఆర్డర్ పెట్టుకోవాలండి. నేనైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సరేలే ఈ సోదంతా చెప్తున్నావు కానీ సోప్ నేమ్ ఏంటని అడుగుతారు కదా, చెప్తానండి అది కూడా. అంటే కొంచెం ఏదో ఒకటి చెప్పి చెప్తుంటే మీకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూస్తారు కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. నేను వాడాను కదా, మీకు నమ్మకం రావాలి కదా, అందుకే నా డెలివరీ కార్డ్ నుంచి కొంచెం మ్యాటర్ చెప్పుకుంటూ వస్తున్నానండి. అయితే మొత్తం బ్లాక్గా అయిపోయాను కదా, కండ్ల దగ్గర మూతి చుట్టూ చాలా అంటే చాలా బ్లాక్గా అయ్యానండి. అలా అయినప్పుడు ఈ సోప్ అయితే నాకు ఆంటీ వాళ్ళైతే పరిచయం చేశారు. అమ్మ చెప్పింది కదా, నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ సోప్ నేమ్ ఏంటో కూడా నేనైతే మీకు చెప్తాను.
మేము ఇంట్లో అందరం అయితే యూస్ చేస్తున్నామండి, పిల్లలతో సహా యూస్ చేస్తున్నాం. ఇప్పటివరకు అయితే ఏం అనిపించలేదు. 8 మంత్స్ నుంచి అంటే ఇబ్బందిగా లేదు, అంటే పడింది అండి, అందరికీ మంచిగా ఉంది. సోప్ అందరికైతే పడుతుందండి. ఈ సోప్ని నేను 3 టైమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మా హస్బెండ్, నేను, మా పిల్లలు నలుగురం అయితే యూస్ చేస్తున్నామండి. చాలా మంచిగా ఉంది. నిన్న ఒక వీడియో పెట్టానండి, పాండ్స్ బ్రైట్ బ్యూటీ అని. ఆ ఫేస్ క్రీమ్కి ఈ సోప్కి మంచిగా సెట్ అయిందండి. ఈ సోప్ యూజ్ చేస్తూ ఆ క్రీమ్ వాడుతున్నైతే ఇంకా ఫేస్ అయితే చాలా గ్లోయింగ్గా అవుతుందండి. ఎలా అంటే చాలా బ్రైట్గా అవుతుంది. ఇంతకుముందు ఏంటి ఇలా అయినా అన్న వాళ్ళందరూ ఇప్పుడైతే ఫేస్ అయితే చాలా నీట్గా అయింది, ఏం యూస్ చేస్తున్నావు, ఏం యూస్ చేస్తున్నావు అని అడిగారండి. కానీ నేనైతే వీటి పేర్లు అయితే చెప్పేశాను. కాకపోతే వాళ్ళ దగ్గర అయితే అవి దొరకట్లేవంట అండి. ఇది అందరికీ దొరకవు, ఈ రెండు ఆన్లైన్లోనే దొరుకుతాయండి. కావాలనుకున్న వారు తీసుకోండి. నేను మీషోలో ఇప్పుడు వీడియోలోనైతే నేను మీషోలో కోడ్ అయితే మీకు ఇస్తానండి, తీసుకోవచ్చు. ఇప్పుడు అందరికీ నేమ్ చెప్పగానే ఆన్లైన్లో సెర్చ్ చేయడం అందరికీ తెలుసండి. ఇప్పుడు ఆన్లైన్ అంటే మొత్తం ఫేమస్ అయిపోయింది. ఇంతకుముందు అంటే బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి అనే ఇబ్బంది, ఇప్పుడైతే అలా ఏం లేదు. ఇంట్లో కూర్చొని షాపింగ్ కూడా చేసుకోవచ్చండి. ఇక నేనైతే ఇప్పుడు సోప్ని పరిచయం చేస్తాను, వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. అప్పుడు ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను చూడండి సోపు. ఈ సోప్ అయితే చాలా మంచిగా యూజ్ అయితే ఉందండి. ఇది ఆన్లైన్లో మీషోలో తీసుకున్నాను. ఆ బాక్స్ అయితే ఇలా వస్తుందండి. 4 సోప్స్ అయితే వచ్చాయి. న్యాచురల్ పవర్ పపాయా సోప్ అండి. మంచిగా యూజ్ అయితే ఉందండి. పేరుకు తగ్గట్టుగానే వర్క్ అయితే అవుతుంది. నాకైతే చాలా మంచిగా యూజ్ అయిందండి. నేనైతే యూజ్ చేస్తున్నాను 8 మంత్స్ నుంచి. అందులో 4 ప్యాకింగ్ వస్తుందండి. ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు 250కి 4 సోప్స్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఇవి కొనడం ఎక్కువైపోయిందండి. కొంచెం వీటికి కూడా రేటు పెంచేశారు. 280కి 4 సోప్స్ అయితే ఇప్పుడు వచ్చాయండి. అంటే 30 రూపీస్ అయితే పెంచారండి. కానీ పర్వాలేదు, సోప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మంచి స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇదైతే నేను తెప్పిస్తూనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే అయిపోగానే అయిపోకముందుకే ఆర్డర్ పెట్టేసి అని అయితే అంటారు. మీకు ఎవరికైనా కావాలంటే మీషోలో అయితే ఉంటుందండి, తప్పకుండా తీసుకోండి. మీరు దోలాడలేను అనుకునే వారికైతే పైన స్క్రీన్ మీద కూడా నెంబర్ అయితే ఇస్తాను, కోడ్ నెంబరు, దాని ద్వారా మీరైతే తీసుకోవచ్చండి. మంచి స్మెల్ అయితే ఉంది. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ ఒకటైతే ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపల కూడా మంచి డిజైన్గా ఉంటుందండి సోపు. కండ్ల కింద మౌత్ చుట్టూ ఉన్న మచ్చలన్నీ కూడా పోయాయి. చిన్న చిన్న మనకు కంటికి కనిపించకుండా కొంచెం నల్ల నల్లగా డాట్స్ లాగా ఉంటాయండి. ఆ మచ్చలు కూడా అయితే పోతున్నాయి. మంచిగా వర్క్ అవుతుంది, ఈజీగా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, సోప్ అయితే చాలా బొప్పడి పండు కట్ చేస్తే ఎలా ఉంటుందో వన్ సైడ్ అలా ఇచ్చారండి. మంచిగా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఎంత మంచి స్మెల్ ఉందో అసలు అయితే సోప్ చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకునేవారు తీసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏం లేదు, మంచిగానే అందరికీ పడుతుంది, ఏ స్కిన్ వారికైనా పడుతుందండి. అందుకోసమే నేను తెప్పించుకున్నాను. నేను తీసుకున్నాను కదా, చూసి పక్కన వాళ్ళు కూడా అక్క నాకు కూడా కావాలి అని అంటున్నారు. వాళ్ళకు కూడా ఆర్డర్ పెట్టాలండి, ఇంకా పెట్టలేదు. నేనైతే ఇప్పటికీ బాగానే యూస్ చేస్తున్నాను. నన్నైతే నమ్మండి, నమ్మి ఈ సోప్ని యూస్ చేయండి. అలాగే పాండ్స్ బ్రైట్ బ్యూటీని కూడా యూస్ చేయండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఫేస్ మీద నల్ల మచ్చలు కూడా, కళ్ళ కింద ఉన్న మచ్చలు కూడా పోతాయండి. నాకైతే చాలా మంచిగా వర్క్ అయ్యింది. ఇప్పుడు ఇదొకటి అండి. ఇదేంటంటే దీని గురించి ఇంతసేపు వీడియోలో అయితే మీకేం చెప్పలేదు, కానీ ఇప్పుడైతే చెప్తున్నాను చూడండి. ఇవి కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నానండి. యూట్యూబ్లో చూస్తే కొన్ని వీడియోస్ చూశానండి. శాండిల్వుడ్ పౌడర్ ఉంటుంది కదండి, రెడ్ శాండిల్వుడ్ పౌడర్, దానివల్ల మంచి యూజెస్ అయితే ఉంటాయని అయితే చాలా వీడియోస్ అయితే చూశాను. సరే ఒకసారి అయితే యూస్ చేస్తే ఎలా ఉంటుందో అని తెప్పించానండి. ఈ బాటిల్ ఒకటి తీసుకుందామంటే 100 రూపీస్ ఉందండి. అలాగే దీంతోపాటు బీట్రూట్ పౌడర్ కూడా ఉందండి, ఇదే సేమ్ ప్యాకింగ్. ఇది రెండు కలిపి అయితే 144కి ఉంది. అంటే కాంబోలో తక్కువ ఉంది కదా అనేసి అయితే నేను రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. రెడ్ శాండిల్వుడ్ పౌడరు ఒకసారి యూస్ చేశాక నేనైతే మీకు చెప్తానండి. ఇదైతే బీట్రూట్ పౌడర్ అండి, చూస్తున్నారు కదా, సేమ్ క్వాంటిటీలో ఇచ్చారు, మంచిగానే ఉంది. ఓపెన్ చేశానండి, మా స్మెల్ కూడా అలా బాగుంది. బట్ ఇంకా నేనైతే యూస్ చేయలేదు. యూస్ చేశాక ఎలా ఉంటుందో రిజల్ట్ అయితే నేను మీకైతే షేర్ చేసుకుంటానండి. ఈ రెండు ప్యాకింగ్ అయితే వచ్చింది, రెండింటికి కలిపి 144 అయితే వచ్చిందండి. నాకు మంచి తక్కువ ప్రైస్లోనే వచ్చింది. మామూలుగా అయితే ఇది బయటనైతే 350 అలా ఉందండి ఒకటి సింగిల్గా. ఆన్లైన్లో అయితేనే తక్కువ ఉందండి, అందుకే ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. మీరు కూడా కావాలంటే తీసుకోండి, నేనైతే కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఎలా ఉంది ఏంటి అనేది యూస్ చేశాక చెప్తానండి. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బీట్రూట్ పౌడర్ కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే దీంతో పాటు 40 రూపీస్కి అది ఎక్స్ట్రా వస్తుంది కదా అనేసి నేనైతే అది పెట్టాను. బీట్రూట్ కూడా నేను ఇంట్లో పౌడర్ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవైతే రెండింటి కలిపి 700 బయట, ఇందులో అయితే 144కి వచ్చింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి. చాలా మంచిగా ఉంది, స్మెల్ అయితే బాగుంది. యూజ్ చేశాక ఎలా ఉందో అయితే నేనైతే కామెంట్ చేసి చెప్తానండి. మీరైతే కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. వీటి రేటు కూడా చాలా ఎక్కువ ఉంది బయట, ఆన్లైన్లో చేసుకోండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇందులో కూడా ఉన్నాయండి. కాకపోతే నేనైతే మీషోనే ఎక్కువ యూస్ చేస్తాను, డ్రెస్సెస్కైనా దేనికైనా. అందుకోసమే నేను మీషోలో అయితే యూస్ చేశాను. మీషో నుంచే తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీషోలో సెర్చ్ చేయండి, మీకైతే వస్తుంది.
మన వీడియోని ఎవరైనా ఇంతసేపు చూసి లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. కొంచెం చిన్న ఛానల్ వాళ్ళని కూడా కొంచెం పట్టించుకోండి. నేనైతే ఎక్కువ తక్కువ సబ్స్క్రైబర్లు ఉండి తక్కువ వ్యూస్ ఉన్న ఛానల్ అనే నేనైతే ఎక్కువ చూస్తుంటానండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను, ఎందుకంటే మన వల్ల కొంచెం యూజ్ ఉంటుంది కదా అనేసి. అలా ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి అయితే మన వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొంచెం ఎలా మామూలుగా ఎలా మాట్లాడానో క్లారిటీ లేదు, అంటే తక్కువ తక్కువ వీడియోస్ చేస్తాం కదా, ఏం మాట్లాడతామో ఏమో అనేది అర్థం కాదు. మీరు ఎలా మామూలుగా తప్పుగా ఏమైనా మాట్లాడుంటే సారీ అండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching అండి.